దట్టమైన అటవీ ప్రాంతం చూసాం. పెద్ద పెద్ద కొండలు, చెట్లు, గుట్టలు ఉండేటువంటి అటవీ ప్రాంతం చూసాం.
డియర్ ఫ్రెండ్స్, మేము అలివేరుకి వచ్చాము. మనము సాధారణంగా ఒకటి రెండు లేదా ఒక నాలుగైదు తాడి చెట్లను ఒకే దగ్గర చూస్తూ ఉంటాము. కానీ కొన్ని వేల తాడి చెట్లు ఒకే చోట ఉండడం మనం ఈ అలివేరు ప్రాంతంలో చూడవచ్చు. చూడండి డియర్ ఫ్రెండ్స్, బుడ్డి బుడ్డి తాడి చెట్ల నుంచి పెద్ద పెద్ద తాడి చెట్ల వరకు ఇక్కడ మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అదిగోండి మన శేఖర్ సార్ చూపిస్తున్నారు ఆ దృశ్యాన్ని చూడండి. దాదాపుగా కొన్ని వేల వందల చెట్లు మనం కొన్ని వందల వేల తాడి చెట్లను మనం చూడగలుగుతున్నాం. ఇదిగోండి మనకు కనిపించే ఈ నది ఏదో అనుకున్నారు కనుక ఇదే అలివేరు డ్యామ్. చూసారా ఫ్రెండ్స్, అసలు ఎన్ని తాడి చెట్లు మనం చూడగలుగుతున్నామో చూడండి. ఎటు చూసినా ఈ తాడి చెట్లే, కొన్ని వేల తాడి చెట్లు. అదిగోండి మన శేఖర్ సార్ ఆ దృశ్యాన్ని చూపిస్తూ చూపిస్తున్నారు. తనివి తీరా చూడండి. ఇదిగో ఇక్కడ పిల్లల పిల్ల తాడి చెట్లు, తల్లి తాడి చెట్లు అన్నీ మనకి కనిపిస్తానే ఉన్నాయి. మేము ఎక్కడున్నామో తెలుసా? అలివేరు డ్యాంలోనే ఉన్నాము. అయితే ఇది ఎండాకాలం కారణంగా ఈ డ్యామ్ ఎండిపోయింది. ఇదిగో మేము ఆ డ్యాంలోనే, ఆ చెరువులోనే మేము నిలబడి మాట్లాడుతున్నాం. ఎండాకాలం కారణంగా ఈ డ్యామ్ ఎండిపోయింది. అదిగో మనం చూడగలుగుతున్నాం కొద్దిపాటి యొక్క అలివేరు డ్యామ్ని. అదే వర్షాకాలం అయితే తాడి చెట్లకు మించి లోతును మనం ఇక్కడ మనం గమనించగలం. ఈ తాడి చెట్లన్నీ కను కనిపించే తాడి చెట్లన్నీ మునిగిపోతాయి. అంత లోతున ఈ అలివేరు డ్యామ్ ప్రవహిస్తూ ఉంటుంది.
ఇది తాడి చెట్లు అడవి అనొచ్చండి. అది forest అనుకుంటే ఇది తాడి చెట్లు forest అన్నమాట.
దీనిని మనము
అది forest కదా, అది చూపించండి, అది forest. అది forest అనుకుంటే ఇది కూడా మొత్తం అన్ని తాడి చెట్లే కాబట్టి తాడి చెట్లు forest అని అనుకోవచ్చు కదా మొత్తం కూడా. అబ్బా ఏమున్నాయి చెట్లు చూస్తుంటే చాలా అందంగా, చక్కగా ఫ్రెండ్లీగా దగ్గర దగ్గరగా ఒకదానికొకటి ఆనుకుని చక్కగా ఉన్నాయి తాడి చెట్లు. ఒక వరుస ఉంటే కనుక మన ఊర్లో ఒక తాడి చెట్లు వరుస ఉంటే దాన్ని కట్టము అంటాము. పొలానికి పొలానికి మధ్య వేస్తారు. ఇక్కడ చూసారు మొత్తం ఈ ప్రజెంట్ కూడా అలివేరు డ్యామే. దయచేసి స్టూడెంట్స్ ఎవరు కూడా శ్రద్ధ వేసవికాలం విహారయాత్రకు వచ్చినట్టు ఇక్కడ రాకండి. ఎందుకంటే నీరు తక్కువగానే ఉంది కానీ చాలా లోతు ఉంటుంది, చాలా మంది చనిపోయారు. దయచేసి విహారయాత్రకు వచ్చినప్పుడు ఇలా వచ్చి చక్కగా ఫోటోలు దిగి ఈ యొక్క అడవులను చూసుకుని ఫోటోలు దిగి ఎంజాయ్ చేయండి తప్ప వాటర్ జోలికి మాత్రం వెళ్ళకండి ఎవరు కూడా. అది చాలా ప్రమాదం. ఈ మే నెలలో మాత్రం నా స్టూడెంట్స్ నా సబ్స్క్రైబర్ అందరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పేరు పేరునే చెప్తున్నాను. చూడండి ఈ యొక్క దీంట్లో నుంచే రోడ్డు వేశారు, ట్రాక్టర్లు అవి వస్తున్నాయి. అంటే చిన్న బాట అనమాట. చూడటానికి చాలా గ్రీనరీగా ఉంది, చక్కగా ఉంది.
అది అలివేరు డ్యామ్ మొత్తం నిండిపోయిన తర్వాత వాటర్ అనేది అక్కడ నుంచి పొలాలకు వెళ్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, అది అది అటు నుంచి కూడా జల్లేరు జలాశయం అంటారు, అటు నుంచి కూడా వాటర్ బయటకు పోతుంది. ఓకేనా? ఎస్, ఇది అలివేరు డ్యామ్, అలివేరు జ జల్లేరు, ఓకేనా, జలాశయం అని అంటారు దీన్ని.
ప్రకృతి మనకి దేవుడిచ్చిన గొప్ప వరం. ఈ ప్రకృతిని మనం కాపాడుకోవాలి. అసలు చూసారా, చూడటానికి రెండు కళ్ళు కూడా రెండు కళ్ళు కూడా చ- సరిపోవట్లేదు. అంత అద్భుతంగా అందంగా ఉంది. తాడి చెట్ల తోట లేదు తాడి చెట్ల అడవి అని అనొచ్చు. చాలా చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎంత మంచి ప్రకృతి కోపిస్తే, ప్రకృతి క- కన్నెర చేస్తే చాలా విధ్వంసమే జరుగుతుంది. అంత అందమైన ఈ ప్రకృతిని కాపాడుకునే బాధ్యత మనకుంది. ఈ ప్రకృతిని మనము ప్రకృతికి కోపం తెప్పించకూడదు. అసలు ఈ ఈ ప్లేసెస్ చూడండి ఎంత చాలా చక్కగా ఉన్నాయి.
ఆవులు కూడా చక్కగా మేస్తున్నాయి.
ఆవులు, మేకలు, గొర్రెలు ఇక్కడ వచ్చి చక్కగా ఈ గడ్డిని మేస్తా ఉన్నాయి. ఆ తర్వాత ఈ అలివేరు డ్యాంలో దాహాన్ని తీర్చుకుంటాయన్నమాట ఇక్కడ వచ్చి.
ఇవన్నీ దట్టమైన అటవీ ప్రాంతం.
చూసారా అడవి? ఈ దట్టమైన అడవి ప్రాంతం ఇది. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో క్రూర మృగాలు కూడా ఉన్నాయని ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు అంటూ ఉంటారు.
ఈ అటవీ ఈ అటవీ ప్రాంతం వెనక పక్క నుంచి ఉంటుంది. దీని పక్క నుంచి సిమెంట్ రోడ్డు, తార్ రోడ్డు ఉంది. ఇక్కడ అలివేరు ఇంకా ఎదరికి ఊర్లకు వెళ్ళడం జరిగింది.